ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ముగిసిపోయాయి, ఎన్నికల రిజల్ట్స్ కూడా వచ్చేసింది. అయితే ఇప్పుడు చేయూత పెన్షన్లకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు వెంటనే ఈ వీడియో కింద లైక్ సింబల్ ఈ విధంగా ఉంటుంది, సో దాన్ని అయితే మీరు క్లిక్ చేసి లైక్ అయితే చేయండి. అలాగే పక్కనే మీకు యారో మార్క్ ఉంటుంది, సో దాన్ని క్లిక్ చేసి ఈ వీడియో కింద టైటిల్ కింద ఉంటుంది అనమాట యారో మార్క్, దాన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కొనసాగుతుందండి. గత ప్రభుత్వం మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అయితే మనకు ఈ యొక్క ఎన్నికలు జరిగేటప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల సొమ్ముని మేము పెంచుతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారన్నమాట. సో ఎంత మేరకు పెంచుతారంటే సామాజిక భద్రతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, అనగా వితంతువులు, వృద్ధులు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు, వీళ్ళకి పెన్షన్లు అయితే మనం 4,000 రూపాయల వరకు పెంచుతామని చెప్పారనమాట. సో పెంచినటువంటి పెన్షన్లతో పాటుగా వాళ్ళకి మరొక బెనిఫిట్ కూడా ఇస్తామని చెప్పారు. సో అదేంటో నేను మీకు నెక్స్ట్ అయితే నేను మీకు వీడియోలో చెప్తాను. అయితే ఈ యొక్క పెన్షన్లలో మనకు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఆ దివ్యాంగులకు వచ్చేసి 6,000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే ఈ యొక్క పెన్షన్ అన్నింటికి కలిపి చేయూత పెన్షన్ అని చెప్పేసి పడవడం జరిగింది పేరు అనేది. అయితే ఈ పెన్షన్ ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అమలు అయితే చేయలేదు. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా మనకు ఏం చెప్పారంటే, మేము గెలిచినటువంటి 100 రోజుల్లో మేము ఇచ్చినటువంటి ఈ యొక్క మనకు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, సో యొక్క గ్యారంటీల్లో హామీల్లో భాగంగా ఖచ్చితంగా మేమైతే ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా అయితే మేము 100 రోజుల్లో మ్యాక్సిమం అయితే 100కి 80% వరకు అయితే మేము అమలు చేస్తామని చెప్పారు. కానీ 100 రోజులు అయితే అయిపోయింది. సో 100 రోజుల లోపల మనకు కొన్ని పథకాలు అయితే అమలు చేశారండి. ఆ కొన్ని పథకాలు వచ్చేసి ఫ్రీ బస్సు, అలాగే ఫ్రీ బస్సుతో పాటుగా రైతు బంధు, రైతు బంధుతో పాటుగా ఇంకా మనకు వచ్చేసి కొన్ని రకాల పథకాలు. సో మనకు ఫ్రీ బస్తో పాటుగా ఈ రైతు బంధు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నవి అయితే మనకు చేశారు. రుణమాఫీ అయితే బ్రేక్ అయింది ఇంకా. సో రుణమాఫీతో పాటుగా మనకు చేయూత పెన్షన్లు అయితే బ్రేక్ అయి ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకు ఇంకా కొన్ని పథకాలు, మహిళలకు 2,500 రూపాయల పథకాలు, ఇవన్నీ కూడా అయితే బ్రేక్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అయితే మనకు తిరిగి అయితే పునరుద్ధరించాలి. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్స్ అనేది రీసెంట్లీ మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది జరిగాయి కాబట్టి, సో ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్లో మనకు ఎవరైతే ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్లో కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి 1 by 1 ప్రతి ఒక్క స్కీమ్ను కూడా మేము అమలు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. అయితే ఇప్పుడు ఈ యొక్క చేయూత పెన్షన్లకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో, సామాజిక పెన్షన్ సామాజిక భద్రత పెన్షన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే మనకు ఇక్కడ నుంచి అయితే పంపిణీ చేస్తారండి. సో ఎక్కడి నుంచి అంటే ఎప్పటి నుంచి అంటే వచ్చే నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేయడానికి ఇప్పటికే కసరత్తులు అయితే ప్రారంభించారు. సో 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా అయితే వస్తుంది. సో దీనికి సంబంధించి కొంతమందికి మాత్రం 4,500 రూపాయల పెన్షన్ కూడా అయితే వస్తుంది. సో ఎవరికి 4,500 వస్తుందంటే అభయహస్తం పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మాత్రం 4,500 రూపాయలు, అంటే అభయహస్తం పెన్షన్ 500 రూపాయలు వస్తుంది కాబట్టి ఎలాగో వాళ్ళు పొదుపులో ఉంటారు కాబట్టి సో ఆ యొక్క అభయహస్తం పెన్షన్ 500 రూపాయలు ప్లస్ ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 4,000, మొత్తంగా 4,500 రూపాయల వరకు ఎక్కడి నుంచి పెన్షన్ రూపంలో అయితే వాళ్ళకి పంపిణీ చేస్తారు. ఇక మిగిలినటువంటి వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే సాధారణంగానే పంపిణీ చేస్తారు. ఇక ఈ యొక్క పెన్షన్తో పాటుగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇక్కడి నుంచి వస్తుందండి. సో కిడ్నీ వ్యాధిగ్రస్తులు వీళ్ళందరికీ కూడా కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, మనకు క్యాన్సర్ రోగులు కావచ్చు, పక్షవాతం ఇట్లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే అటువంటి వారికి 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇక్కడి నుంచి అయితే మనకు పంపిణీ చేసేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందండి. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల అనగా మనకు జూలై నెల 1వ తేదీ నుంచి అందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. పెన్షన్ల పంపిణీ అనంతరం మనకు ఈ యొక్క రుణమాఫీ కావచ్చు, ఈ యొక్క మహిళలకు 2,500 రూపాయల స్కీమ్ కావచ్చు, ఇవన్నీ కూడా అయితే మనకు 1 by 1 అయితే అమలు చేసుకుంటూ వస్తారు. ఈ పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు కూడా మనకు వచ్చే నెలలో అయితే రిలీజ్ చేస్తారండి. సో ఈ యొక్క మనకు ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ మనం తిరిగి అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ ఈ యొక్క పెన్షన్లతో పాటుగా పెన్షన్ల వయసును కూడా తగ్గించే యోచనలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రీసెంట్లీ మన యొక్క పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఏపీలో ఎలక్షన్స్ అయితే జరిగాయండి. ఎలక్షన్స్లో అనుకోని రీతిగా ఎవరు ఊహించని రీతిగా కూటమి అంటే మనకు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిపి ఈ యొక్క ఒకే పార్టీగా ఏర్పడి అక్కడైతే ఉమ్మడిగా అయితే పోటీ చేశారు. సో అక్కడ వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే పెన్షన్లు వచ్చేసి మేము ఎవరైతే సామాజిక భద్రతా పెన్షన్ ఉన్నాయో వాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాము. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ మూడు కేటగిరీలకు వచ్చేసి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. సో 50 ఏళ్ళలో మనకు గత వైసీపీ ప్రభుత్వం అక్కడ ఉన్నప్పుడు 60 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలకు అట్లాగా 60 సంవత్సరాల వరకు పెన్షన్లు అయితే ఇవ్వలేదు. కానీ వీళ్ళు డైరెక్ట్గా 10 years తగ్గిస్తామని చెప్పారు. సో అందువల్ల ఎక్కువ మంది అక్కడ మొగ్గు అయితే చూపారనమాట. సో ఆ పార్టీ కూడా గెలవడానికి అవకాశం అయితే వచ్చింది. కాబట్టి ఈ విధానాన్ని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే స్వీకరించే అవకాశం అయితే 100% అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే 50 ఏళ్ళకి కనుక పెన్షన్ ఇస్తే సో చాలా మంది అయితే వస్తారన్నమాట పెన్షన్దారుల లబ్ధిదారుల లిస్టులోకి. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం మనకు వచ్చేసి 55 సంవత్సరాల వరకు మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది అనమాట. 55 నుంచి పంపిణీ చేస్తుంది. అయితే ఇప్పుడు మనకు దీన్ని 5 సంవత్సరాలు చేసి 50 సంవత్సరాలు కనుక చేసినట్లయితే ఇంకా కూడా ఓట్ బ్యాంకింగ్ అనేది ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి అయితే పెరిగే అవకాశం అయితే 100కి 100% అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కావచ్చు, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ చూసుకున్నా కానీ సో 50 సంవత్సరాల నుంచి పైబడిన వారు ఎక్కువ మంది ఉంటారు. సో మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇంట్లో వాళ్ళదే మనకు హవా ఉంటుందన్నమాట. అంటే పెత్తనం అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఏ దారిని వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా అదే దారిని అయితే వెళ్తారు. సో ఎవరికి ఓటేద్దామంటే వాటికి వెళ్తారు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా మనం టార్గెట్ చేసుకొని వాళ్ళకి గాన బెనిఫిట్ అనేది కానీ ఇవ్వగలిగితే సో ఖచ్చితంగా మనకు నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా మనకు సపోర్ట్ చేసేటువంటి విధానం అయితే ఉండొచ్చు అనేసి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంటుంది. అలాగే మనకు త్వరలో పంచాయతీ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సో ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్స్ కూడా మనకు జరిగేటప్పటికంతా కూడా మన యొక్క ముఖ్యమంత్రి గారు ఈ విధానాలన్నీ కూడా అయితే మ్యాక్సిమం అయితే 100కి 80% వరకు అయితే తీసేసుకుంటారన్నమాట. పెన్షన్లు కావచ్చు, అలాగే మనకు పెన్షన్లతో పాటుగా ఈ యొక్క 2,900 రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి మహిళలకు సంబంధించినటువంటి స్కీము, సో ఇది కూడా ఇచ్చేస్తారు. అలాగే రుణమాఫీకి సంబంధించి ఆదేశాలు కూడా జారీ అయితే చేస్తారు. సో మొత్తం మీద ఈ మిగిలినటువంటి బ్యాలెన్సింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు కంప్లీట్ చేసేసి నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్కి అయితే వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో మనం క్లారిటీగా చూసుకుంటే సో బీజేపీకి కాంగ్రెస్తో సమానంగా 8 సీట్లు వచ్చాయి. సో ఇది నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆల్రెడీ లీడింగ్లో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ, సో పరిపాలిస్తున్నారు. సో గవర్నమెంట్ అనేది ఫామ్ చేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా అయితే రన్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ ఆపోజిట్ పార్టీలో మనకు 8 సీట్లు వచ్చాయంటే, అంటే బీఆర్ఎస్లో అసలు 0 వచ్చాయి కానీ పక్కన పెట్టేద్దాం దాన్ని, మనకు బీజేపీలో వచ్చాయంటే ప్రభుత్వం మీద ఎంతో కొంత వ్యతిరేకత ఉందనేసి నిపుణులైతే రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే మనకు ఈ పెన్షన్ల మెయిన్ టార్గెట్ పెట్టుకుంటారండి. సో పెన్షన్లు అయితే మనకు 100కి 100% అయితే మనకు 50 ఇయర్స్కి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2,900 రూపాయల స్కీము ఇవన్నీ అమలు చేసి నెక్స్ట్ ఎలక్షన్స్ అయితే మనకు ఉంటాయన్నమాట. పంచాయతీ ఎలక్షన్స్కి అయితే వెళ్తారు. ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్దారులకి అలాగే 2,900 రూపాయల స్కీమ్స్ సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.